వివాహం. రామకృష్ణుల వివాహం ఒక దివ్య నాటకానికి నాంది. దీనిని పదే పదే ఎందుకు చెబుతున్నామంటే ఈ వివాహానికి లౌకిక రీతిలో ఎలాంటి అర్థమూ లేదు. విషయ సుఖమో పుత్రప్రాప్తియో ఈ వివాహ లక్ష్యం కాబోదు, కాదు కూడా. ఎందుకంటే వివాహ సమయంలో శారద శారదమ్మ వయస్సు కేవలం ఐదేళ్లు కనుక. ప్రేమ, కామమనే విషయాలే అర్థం కాని లేత వయస్సు. ఇక శ్రీరామకృష్ణునిలో శరీరం, హృదయం, ప్రాణం యావత్తును దేవి పాదపద్మాలకు సమర్పించి ఆమె సాక్షాత్కార భాగ్యం పొందినవారు. ఆ దేవిని తప్ప దేనినీ ఆశించని వారు. అందువల్ల గత అధ్యాయాలలో చెప్పినట్లు ఉన్నత ఆదర్శాల కోసమే ఈ వివాహం జరిగి ఉండాలి. ఈ విషయాన్ని యథార్థం చేస్తూ జరిగిన రెండు సంఘటనలు మనం చూడబోతున్నాం. శ్రీరామకృష్ణుల జన్మస్థలమైన కామార్పుకూరుకు జయరాంబాటికి దగ్గరలోని కుగ్రామం సిహోర్. అక్కడ శాంతినాథ్ శివాలయం ఎంతో ప్రసిద్ధమైనది. ఆలయం పెద్దది కాకున్నా అందమైనది. అక్కడ జరిగే వార్షికోత్సవం కూడా ఎంతో పేరుగాంచింది. భజనలు, కీర్తనలు, కథా కాలక్షేపం, వీధి నాటకాలతో జరుపుకునే ఆ ఉత్సవాలకు కామార్పుకూరు, జయరాంబాటి లాంటి సమీప గ్రామస్తులు పెద్ద సంఖ్యలో తరలి వచ్చేవారు. అలాంటి ఒక సందర్భంలో జయరాంబాటి నుండి శారద కుటుంబం చిన్నారి శారదతో ఈ ఉత్సవానికి రావడం తటస్థించింది. కీర్తనలు వినడానికి ఒక కీర్తన బృందంలో పెళ్ళి వెళ్ళి కూర్చున్నారు. అప్పుడు బంధువైన ఒక వృద్ధురాలు శారదను తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని మామూలుగా ముసలమ్మలు ప్రశ్నించేలా, అమ్మా శారద, నువ్వు ఎవరిని కట్టుకుంటావమ్మా అని అడిగింది. చిన్నారి శారద ఆ ప్రశ్నను ఎలా అర్థం చేసుకుందో మనకు తెలియదు. కానీ తన లేత చేతులను చాపి ఆ గుంపులోని ఒక యువకుణ్ణి చూపించింది. అంతే, ప్రశ్న అడిగిన ముసలమ్మకు ఎందుకు అడిగానా అనిపించింది. ఇతర బంధువులు కూడా ఈ సంఘటనను చూసి కాస్త చలించిపోయారనే చెప్పాలి. ఎందుకంటే ఆమె సూచించింది మరెవ్వరినో కాదు, సాక్షాత్తు శ్రీరామకృష్ణులనే. ఆ రోజుల్లో ఆయన లౌకికుల దృష్టిలో పిచ్చి గదాయిగా కనపడ్డారు. బ్రతకటం నేర్వని అమాయకుడు. హఠాత్తుగా ధరించిన గుడ్డలను తీసేసి తిరుగుతుండేవారు. హఠాత్తుగా అమ్మా అమ్మా అంటూ ఆక్రోశిస్తారు. నేల మీద పడి దొర్లి ముఖాన్ని నేలకేసి రాసుకుంటూ ఉండేవారు. మొత్తానికి పిచ్చివానిలా జీవించే ఒక వ్యక్తిని ఈ చిన్నారి చూపించిందే అని అందరూ బాధపడ్డారు. శ్రీరామకృష్ణుల జీవితంలో ఇరవయ్యవ ఏట నుండి ముప్పై ఒకటో ఏడు దాకా పద్దెనిమిది వందల యాభై ఆరు నుండి పద్దెనిమిది వందల అరవై ఏడు వరకు సాధన కాలంగా పేర్కొంటారు శారదానంద స్వామి. ఈ కాలఘట్టంలో ఆయన ఆధ్యాత్మిక తుఫానులో చిక్కి అల్లల్లాడిపోయారనే చెప్పాలి.
ఒకటి తర్వాత ఒకటిగా ఎన్నో సాధనలతో, దానినంటిపెట్టుకొని ఎన్నో అను ఎన్నో అనుభూతులతో ఆయన జీవితం తీవ్రమైన మార్పులకు లోనైంది. బాహ్య జీవితం అనేది ఒకటి ఉందనే ధ్యాస కూడా లేకుండా పోయింది. తిండి, గుడ్డ లాంటి దేని మీద ఆయన మనస్సు పోయేది కాదు. సదా సర్వవేళలా ఆయన జగజ్జననితో పాటు జీవించారు. ఒక్క క్షణం కూడా ఆమెను వదిలి ఉండలేకపోయారు. నేల మీద పడి దొర్లి అమ్మా అమ్మా అని ఆక్రోశించేవారు. మళ్ళీ జగజ్జననిని దర్శించి దర్శనం లభించేదాకా, ఆమె వచ్చి తన వడిలోకి ఆమె వచ్చి తనను వడిలోకి తీసుకునేదాకా విలపించేవారు. వారి ఆంతరంగిక జీవితాన్ని చూడజాలని సామాన్యులు ఆ బాహ్య జీవితాన్ని చూసి ఆయన పిచ్చివాడని తీర్మానించారు. తాము అర్థం చేసుకోజాలని ఒక విషయాన్ని అవివేకం, పిచ్చి అని తీర్మానించడం లోకం నైజం కదా. అందువలన శ్రీరామకృష్ణులను పిచ్చివానిగా తీర్మానించడంలో వింతలేదు. ఈ వార్త కామార్పుకూరులో శ్రీరామకృష్ణుల తల్లి అయిన చంద్రమణీదేవికి అందింది. జీవితంలో అనేక శోధనలకు గురి అయిన వ్యక్తి ఆమె. ఈ వృద్ధాప్యంలో తన అనుంగు బిడ్డను గురించి ఈ వార్త ఆమెకు అస అశనిపాతమైంది. వెంటనే శ్రీరామకృష్ణులను కామార్పుకూరుకు రప్పించి రకరకాల చికిత్సలు చేయించింది. కామార్పుకూర్ వచ్చిన తర్వాత ఆయన దివ్యోన్మాదం కొంత ఉపశమించింది. తాను చేయించిన చికిత్సల ఫలితంగానే ఆయన కోలుకున్నట్లు మాతృహృదయం ఆనందించింది. కానీ మళ్ళీ పరిస్థితులు తారుమారవని అవవని హామీ ఏముంది? ఆయనను ఈ మామూలు స్థితిలోనే నిలుపుకోవాలంటే ప్రాపంచిక బంధంతో ముడివేయాలి. అందుకు వివాహం ఒక్కటే తరుణోపాయమని తల్లి, బంధువులు తీర్మానించారు. వధువు కోసం వెతకటం మొదలుపెట్టారు. శ్రీరామకృష్ణులకు ఈ విషయం తెలిస్తే మొండికెత్తవచ్చునని ఆయనకు తెలియకుండానే మంచి సంబంధాలు వెతకసాగారు. ఏ కారణంగానో ఏ సంబంధమూ కలిసి రాలేదు. దాంతో అందరూ ఆందోళన చెందారు. అప్పుడు ఒకరోజు శ్రీరామకృష్ణులు పారవశ్య స్థితిలో, వధువు కోసం అక్కడా ఇక్కడా వెతికి ప్రయోజనం లేదు. జయరాంబాటిలో రామచంద్రుని ఇంట్లో నా కోసం ఒక అమ్మాయి గడ్డితో చుట్టబడి పరిరక్షింపబడుతూ ఉంది. అక్కడికి వెళ్ళి విచారించండి అన్నారు. శ్రీరామకృష్ణుల మాటలలో ఆయన తల్లికి అన్నగారికి అంతగా నమ్మకం కుదరలేదు. అయినా జయరాంబాటికి మనిషిని పంపి విషయం తెలుసుకున్నారు. పిల్లకు ఐదేళ్లు అయినా చంద్రమణి వివాహానికి సమ్మతించింది. కన్యాశుల్కం కూడా చంద్రమణి పేదరికానికి తగ్గట్లు కొంత తక్కువగానే ఇచ్చారు. బాల్య వివాహం అనేది ఆ కాలంలో సంప్రదాయమే. అతి చిన్నతనంలోనే వివాహం జరిగిపోయినా బాలిక యుక్త వయస్కురాలై.
అయ్యాకనే భార్యాభర్తలు కలిసి ఉండేవారు. అందువల్ల శారదకు ఐదేళ్లప్పుడే వివాహం జరిగిందనే విషయం మనకు ఆశ్చర్యంగా ఉండదు. కానీ వరుని వయస్సు ఇరవై మూడు అన్నప్పుడే అక్కడ దైవత్వం హస్తాలను మనం వెతకవలసి ఉంది. ఎలాగో వివాహం గురించి సంప్రదింపులన్నీ ఒకటి రెండు రోజులలో ముగిశాయి. అబ్బాయి ఇంటివారు కన్యాశుల్కంగా మూడు వందల రూపాయలు ఇచ్చారు. పద్దెనిమిది వందల యాభై తొమ్మిది మే నెలలో ఒక శుభముహూర్తంలో శ్రీ శారదారామకృష్ణుల వివాహం ఎంతో నిరాడంబరంగా జరిగిపోయింది. కామార్పుకూరుకు నుండి శ్రీరామకృష్ణులతో పాటు ఆయన అన్న రామేశ్వర్ వెళ్ళాడు. వివాహానంతరం ఆ రోజు సాయంత్రం అందరూ కామార్పుకూరుకు తిరిగి వెళ్ళిపోయారు. శారదను ఆమె పినతండ్రి అయిన ఈశ్వర ముఖర్జీ తన భుజాల మీద ఎత్తుకుని తీసుకెళ్లారు. ఆమెను అమిత ప్రేమతో ఆహ్వానించింది చంద్రమణి. ఒకటి రెండు రోజులు ప్రశాంతంగా గడిచాయి. అప్పుడు ఒక సమస్య తలెత్తింది. పేదరికం కారణంగా పెళ్లి కూతురికి కొత్త నగలు పెట్టలేకపోయింది చంద్రాదేవి. అయినా ఉత్సాహంతో కొన్ని నగలను అరువుగా తెచ్చి శారదకు అలంకరించింది. ఇప్పుడు ఆ నగలను వారికి వాపసు చేయాలి. కానీ శారద ఆ నగలను తనవిగానే భావించి పొంగిపోయింది. వాటిని ఆ అమ్మాయి నుండి ఎలా తీసుకోవాలి? చంద్రమణికి ఏమీ పాలుపోలేదు. తల్లి సమస్యను అర్థం చేసుకున్నారు శ్రీరామకృష్ణులు. శారద నిద్రపోతున్నప్పుడు ఆమెకు తెలియకుండా నగలన్నింటినీ తీసి తల్లికి అందజేశారు. ఉదయం మేల్కొన్న శారద తన దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. చెవులు, ముక్కు, మెడ అన్నీ తాకి చూపిస్తూ అక్కడ ఉండిన నగలన్నీ ఎక్కడ ఎక్కడా అంటూ ఏడుస్తూ అడిగింది. చంద్రమణీదేవి అమిత ఆవేదనతో శారదను అక్కున చేర్చుకుని కన్నీరు కారుస్తూ, అమ్మా శారద, ఇవేం గొప్ప నగలు? వీటికన్నా చాలా మంచి నగలను ఎన్నింటినో నీకు గదాయి చేయిస్తాడు చూడు అంటూ అనున అనునయించసాగింది. ఎలాగో శారద తాత్కాలికంగా ఉపశమనం పొందింది. కానీ సరిగ్గా ఆ రోజే ఈశ్వర ముఖర్జీ కామార్పుకూరుకు రావాలా? విషయం తెలిసిన ఆయన మండిపడి వెంటనే శారదను తన భుజాల మీద ఎత్తుకుని జయరాంబాటికి వెళ్ళిపోయాడు. దాంతో చంద్రమణీదేవి చలించిపోయింది. అయినా శ్రీరామకృష్ణులు ఏమీ జరగనట్లుగా తల్లి ఆవేదనను చూసి, అమ్మా, నువ్వెందుకు ఆవేదన పడుతున్నావు? వారేమైనా చెప్పని, ఏమైనా చేయని, జరిగిపోయిన వివాహాన్ని ఎవరూ రద్దు చేయలేరు కదా అంటూ అనునయించ అను అనునయపరిచారు. తర్వాత ఎలాగో పరిస్థితి చక్కబడింది. శ్రీరామకృష్ణులు సుమారు రెండేళ్లు కామార్పుకూరులో ఉన్నారు. ఈ మధ్య పద్దెనిమిది వందల అరవై డిసెంబరులో శారదకు ఏడో ఏట ఒకసారి శ్రీరామకృష్ణులు జయరాంబాటి వెళ్ళారు. ఇప్పుడు శారద ఉండబట్టలేకపోయింది. ఏడేళ్ల బాలిక అయినా ఆమె గ్రామంలో పుట్టి పెరిగినందువల్ల భర్త దేవునితో సమానమని పరిగణించే మన సంస్కృతి సంప్రదాయం ఆ చిరుతప్రాయంలోనే ఆమెలో ఊరిపోయింది. అందువల్ల ఎవరూ నేర్పించకుండా తానుగా పరిగెత్తుకుంటూ వెళ్ళి భర్తను ఆహ్వానించి ఉపచరించి ఆయన పాదాలను కడిగి ఆసీనుని చేసి విసనకర్రతో విసరసాగింది. శారద ఇలా ప్రవర్తించటం చూసి అందరూ కుతూహలపడ్డారు. ఆమె స్నేహితురాండ్రు ఇది చూసి ఆమెను వేలాకోలం పట్టించారు. ఇంతలో శ్రీరామకృష్ణులకు కుమారుని వరు వరుస బంధువు ఆయనతోనే ఉంటూ శుశ్రూషలు చేస్తూ వస్తున్న హృదయ్ ఒకసారి లజ్జాస్వరూపిణి అయిన శారద ఎంతగా వారించినా వినక ఆమె పాదాలను పూలతో పూజించాడు. ఈ సంఘటనలన్నిటితో మొత్తానికి శారద గృహం కోలాహలంగా తయారయ్యింది. ఈ ఆనంద ఉత్సాహాలను చూసి దీనిని పెళ్లి రోజుగా శారద అనుకోకూడదని శ్రీరామకృష్ణులు శారదను పిలిచి, ఇదిగో చూడు, ఎవరన్నా అడిగితే ఏడవ ఏటనే నీకు పెళ్లి అయిందని చెప్పేయకు, నీకు ఐదేళ్లప్పుడే పెళ్లి జరిగిపోయింది అని బోధించారంట. ఇవన్నీ మాతృదేవి తమతో గురుదేవుల రెండవ సమావేశం గురించి కాలాంతరంలో జ్ఞాపకం చేసుకున్న సంగతులు. కొన్ని రోజులకే శ్రీరామకృష్ణులు దక్షిణేశ్వరానికి తిరిగి వెళ్ళిపోయారు. భార్య, సంసారం వీటన్నిటినీ పూర్తిగా విస్మరించి మళ్ళీ తీవ్ర పార పారమార్థిక సాధనలో లీనమైపోయారు. శారద జీవితం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాగింది. ఆ తర్వాత శారద తన పదమూడవ, పద్నాలుగవ ఏట కామార్పుకూరులో మెట్టినింటికి వెళ్ళి కొన్ని రోజులుండి తిరిగి వచ్చింది. రెండవసారి వెళ్ళినప్పుడు సుమారు ఒకటిన్నర నెల అక్కడ గడిపింది. కానీ రెండు సందర్భాల్లోనూ శ్రీరామకృష్ణులు కానీ చంద్రమణి కానీ అక్కడ లేరు. అప్పుడు వారు దక్షిణేశ్వరంలో ఉన్నారు. అందువల్ల శ్రీరామకృష్ణుల అన్నగారైన రామేశ్వర్, ఆయన భార్య, ఇతర బంధువులతో గడిపి శారద మళ్ళీ తిరిగి జయరాంబాటికి వెళ్ళిపోయింది.